ఇప్పుడు ఎట్లా సరే మంచి నీళ్ళు వస్తున్నాయి కదా, ఆ బాగా ఇప్పుడు వచ్చినట్టుగా ఐదు ఇంచి పైప్ లైన్ వేసాం మీ ఊరికి సపరేట్ గా. రోడ్డు ఈ కాలువలు వేసాం కదా. ఆ మన సర్పంచ్ ఇంత ముందు మా ఆయన ఉన్నప్పుడు వేసినాడు, ఇప్పుడు మనం వేసాం. ఆ బాగా నీళ్లు బాగా వస్తున్నాయి కదా. ఓకే, సంతోషం. నాయకత్వం జగన్ సారు టికెట్ ఇచ్చి ముప్పై వేల మెజార్టీతో మనం గెలిపించుకుందాం. ఓకేనా? నన్ను ఇంత గట్టిగా అడుగుతానంటే నేను చేస్తానని నమ్మకంతోనే మీరు అడుగుతున్నారు. రేపు రేపు ఎమ్మెల్యే టికెట్ జగన్ మనకి ఇస్తే కనుక జగన్ జగన్ సారు టికెట్ నీళ్ళు వాసన కదా, కాలువలు కూడా అన్ని వేసాం. ఇంకా కొన్ని రోజులు ఉన్నాయి, అవి కూడా వేస్తాం. రోడ్లు వేసాం, ఆడాడ కొంచెం ఉంది. ఫస్ట్ మనం వేసిందే ఇరవై ఇరవై ఏళ్ళు అప్పుడు కాలువ వేసినారు, చిన్నది అప్పుడు. ఇప్పుడు పెద్ద తీసేస్తాంలే. వేస్తాంలే. నీళ్ళు నీళ్ళు కాదమ్మా, కాదమ్మా, ఈ రోడ్డుకు దారి ఉంది. మన వాళ్ళకు జగన్ సార్ టికెట్ ఇస్తే ఎన్ని వేల మెజార్టీతో గెలుస్తాం మనం? ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మంచి సార్ ఇస్తే కనుక ఖచ్చితంగా గెలుస్తాం మనం, ఖచ్చితంగా చేస్తాం. అంతా ఊరంతా మనకు టికెట్ ఇస్తే కనుక ఎమ్మెల్యే సీట్ ఇస్తే మంచి మెజార్టీతో మనకి గెలిపిస్తుందమ్మా.
కొత్తపల్లె గ్రామ పంచాయతీ వివేకానంద నగర్లో ఉన్నాం మనం. రాబో సార్వత్రిక ఎన్నికల్లో మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మంచి అభ్యర్థికి టికెట్ ఇస్తే, అంటే మా మేము టికెట్ రేసులో ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఆయనకు కానుకగా మరోసారి చెప్తున్నాను, దాదాపు ముప్పై వేల నుంచి నలభై వేల ఓట్లతో మెజార్టీతో ఆయనకు కానుక ఇస్తానని చెప్పి కూడా నేను చెప్తున్నాను. మీరంతా చూస్తున్నారు, ఇక్కడ ఈ స్పందన ఏ నాయకునికైనా కానీ ఉందా చెప్పండి అని నేను అడుగుతున్నా. ఎందుకంటే మేము గతంలో ఎన్ని సంవత్సరాల నుంచి దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుండి మా అన్నగారు పన్నెండు సంవత్సరాలుగా సర్పంచ్గా ఉన్నారు. మేము కూడా మాకు చేతనైనంత వరకు ఈ పంచాయతీలో కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కానీ చేతనైనంత వరకు సహాయ సహకారాలు చేస్తూనే ఉన్నాము. సర్పంచ్ అయినామంటే ఈ ఈ యొక్క ఊరికే అన్ని కాలువలు అయిపోయేసాం. ఇంకా ఒకటో రెండో కాలువలు ఉన్నాయి, అవి కూడా మాట ఇస్తున్నాను. ఈడ ఖచ్చితంగా కూడా ఈ కాలనీకి ఆ కాలువలు కూడా అయిపోయేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆలోచన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఆలోచన చేసి మంచి వ్యక్తి మాలాంటి వారికి టికెట్ ఇస్తే ఖచ్చితమైన మెజారిటీ తెప్పించి ఆయనకు కానుక ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. హైకమాండ్ నుండి ఆదేశాలు వచ్చినప్పుడు మేము ఆలోచన చేస్తాం, మేము ఏం చేయాలా ఏం కదా అనేది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ నియోజకవర్గం గురించి ప్రతి ఒక్క అణువు అణువు కూడా తెలుసు. ఆయనకి ఎవరికి టికెట్ ఇస్తే మంచి పేరుంది, ఎవరికి టికెట్ ఇస్తే గెలుస్తారు, ఎవరు మంచి వ్యక్తి, ఎవరు ప్రజల్లో మమేకమై ఉన్నారు, ప్రజల అవసరాలు ఎవరు తీస్తున్నారు, ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఎవరైతే బాగుపరుస్తారు అనేది ఆయనకు తెలుసు. ఖచ్చితంగా మాకిస్తే ప్రొద్దుటూరు ఈ కొత్తపల్లె పంచాయతీ దాదాపు మూడు సంవత్సరాలు అయింది. నిన్నటి రోజుకు సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసి గెలిచి ఎంత అభివృద్ధి చేశామో మేము చెప్తే కాదు, ఇక్కడ ప్రజలను అడగండి తెలుస్తుంది. అలాగే మాకు టికెట్ ఇస్తే మంచి మెజారిటీతో గెలిచి ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అత్యధికమైనటువంటి మంచి మెజారిటీతో గెలిపించి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం సస్యశ్యామలంగా మంచిగా బాగా అందరూ సుఖ సంతోషాలతో ఉండేటట్టు చేస్తామని చెప్పి మాటిస్తున్నాను. మనకే మాకే టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతవరకు క్యాండిడేట్ ప్రకటించడం అంటే అధికారికంగా మా గురించి కూడా ఏ సర్వేలు అడిగినా, ఎవరిని ఎక్కడ టీ బంకులు అడిగినా, బంగారంగంలో అడిగినా, ఆటోలో అడిగినా, ట్రాక్టర్లలో అడిగినా, ఎవరిని అడిగినా కూడా శివచంద్రారెడ్డి పది రూపాయలు భోజనం పెడుతున్నాడు, ఆయన అయితే బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరి నోట మంచిగా చెప్తున్నారు. కావున ఈ పంచాయతీలో ఎక్కడే కానీ తాగునీటి సమస్య లేకుండా చేసినటువంటి ఘనత మాకుంది. ప్రతి ఒక్క ఏ పని అయినా కానీ అర్ధరాత్రి అయినా కానీ వచ్చి అడిగితే మేము మా వంతు మేము సహాయ సహకారాలు చేస్తూ ప్రజలలో మమేకమై ఎప్పుడూ మమేకమై ఉన్నాము. కావున గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మరోసారి ఆలోచన చేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని కాపాడుకుందాం మనమందరము ఖచ్చితంగా. ఎందుకంటే మీకు తెలుసునో తెలియదో, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు గతంలో రెండు వేల తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా నిలబడినప్పుడు ఆయనకు తెలుగుదేశంతో సపోర్ట్ చేసి పాలం శ్రీకాంత్ రెడ్డికి మెజార్టీ తెప్పించినటువంటి ఘనత ఆయనకుంది అప్పుడు. ఇప్పుడు కూడా మేమైతే మేము ఎప్పటికీ వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాము. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి కోసం ఎనలేని సేవలు చేసి ప్రాణాలు అర్పించిన వాళ్ళం మేము, మా కుటుంబము. ఇంకా ఆయన కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలు అర్పించేదానికైనా సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచన చేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మంచి వ్యక్తిని, అంటే మమ్మల్ని నాకే నాకే ఇస్తే కనుక నేను మళ్ళా గంట పరంగా చెప్తున్నాను, ఖచ్చితమైన మెజార్టీతో తెప్పిస్తాను తెప్పిస్తాను తెప్పిస్తాను. ఇక్కడ ఈ రోజు ఈ పంచాయతీలో, ఈ ఊరు, ఈ గ్రామంలో నన్ను ఆశీర్వదించి నన్ను హక్కున చేర్చుకున్నటువంటి వారికి, నాతో నడిచినటువంటి వారు ఈ రోజు ఆదివారం రోజైనా కూడా ఇంట్లో ఎన్ని సమస్యలున్నా లెక్క చేయకోకుండా నాతో నడిచినటువంటి వారికి, నాతోటి వచ్చినటువంటి వారికి, మా మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రజా పంచాయతీ పద్ధతులే కాదు, రాజపాలెం మండలంలో చేశాం, తాళమాపురంలో చేశాం, ఈ రోజు ఇక్కడ చేస్తున్నాం. టికెట్ వచ్చినంత వరకు ఎవరికి కన్ఫర్మ్ అవుతుంది ఏం కదా అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తారు. మాకు టికెట్ కన్ఫర్మ్ అయితే ప్రతి ఒక్క అణువు అణువు ఈ వీధి ఇండ్లు ఇల్లు తిరిగి ఒక సూరి కాదు ఐదు సూర్లు తిరిగి వారి మన్ననలు పొంది మంచి ఓట్లతో మెజార్టీతో ఎంపీ గారికి ఎంపీ ఓట్లు కానీ మా శాసనసభ్యులు కానీ ఎక్కువ మెజార్టీ ఈ ప్రొద్దుటూరు పులివెందుల తర్వాత ప్రొద్దుటూరే వచ్చేటట్టు మాకు ఇస్తే వస్తాయని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.